Hi అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో మన ఫెస్టివల్ వచ్చింది కదా, వినాయక చవితి. ఆ వినాయక చవితికి సంబంధించిన మనం పూజకి వాడింటాం కదా, ఆ వినాయకునికి నైవేద్యంగా పెట్టినటువంటి పూలు, అదేవిధంగా తోరణాలు, అరటి కొమ్మలు ఉంటాయి కదా, అలా మన దేవునికి మనం ఏం సమర్పించింటామో అవన్నీ మొత్తం అన్నీ పైన ఉంచానమాట. వాటిని ఇప్పుడు ఈ వీడియోలో నేను ఎలా ఉపయోగించుకున్నానని చెప్పేసి మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోలో కంటెంట్ ఉందంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనము పూజ నుండి వచ్చినటువంటి వినాయక చవితి సంబంధించిన ఫెస్టివల్లో వచ్చినటువంటి ప్రతిదీ కూడా నేను గార్డెన్లో ఎలా వాడానో ప్రతిదీ కూడా మీకు ఈరోజు చూపిస్తానండి. అలానే మీరు కూడా వాడుకొనేసి అది మీరు కూడా అలా తయారు చేసుకోండి. ఓకే, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దాం. అవి ఎలా ఉపయోగించుకోవాలో మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మామిడాకులు మనం దేవునికి తోరణాలుగా వాడింటాం కదా, ఇక్కడ ఉంచేసాను. వీటి ఆకులు, అదేవిధంగా కొండపిండి ఆకు, ఇలాంటివన్నీ మనం గరక, ఇటువంటివి అన్నీ మొత్తం అన్నీ పూజ అయిన తర్వాత మనం చాలామంది వాటిని దేవునితో పాటు మనం కొలంలో కానీ వాటర్లో కానీ వేసేస్తుంటారు. మనమైతే అలా చేయకూడదండి. చాలామంది చేసుకుంటారు, కానీ అయితే నేనైతే ప్రతి ఇయర్ కూడా నేను వీటిని టెర్రస్ గార్డెన్ అనేది వాడుకుంటాను. ఇప్పుడైతే వీటిని మనము పూజ అయిన తర్వాత ఇలాగా మనం కొద్ది రోజుల వరకు ఎండలో వేసేయాలన్నమాట. ఎండలో వేసిన తర్వాత ఇప్పుడు నేను ఇవి ఏం చేశానని చెప్పేసి మీకు ఈరోజు చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ముందుగా మనము వీటిని మీ దగ్గర కట్టర్ ఉన్నట్లయితే కట్టర్తో చిన్న చిన్న పీసులుగా చేసుకోండి. నా దగ్గర అయితే కట్టర్ లేదండి. వీటిని ఇప్పుడు వీటిని మీకు ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను చూడండి. ఒక కొడవలు తీసుకున్నాను, దాంతో చిన్న చిన్న పీసులుగా ఇప్పుడు నేను కట్ చేస్తాను. మీరు కూడా వాటిని మీ దగ్గర కట్టర్ ఉన్నట్లయితే కట్టర్తో కట్ చేసుకోండి. నేనైతే చిన్న చిన్న పీసులుగా కట్ చేయడం జరుగుతుంది. హాయ్ అండి, ఇది ముందుగా అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని కట్ చేసుకోవడానికి మనకి ఇవి మామిడాకులు కదా, ఇవి ఎలాగో చిన్న చిన్న పీసులుగానే ఉన్నాయి. వీటిని అయితే కట్ చేయలేదు, ఇవి అలాగే ఉంచేస్తానండి. ఇప్పుడు మనము ఇక్కడ చెరుకు ఉంది కదా, ఈ చెరుకును కూడా మనము ఇప్పుడు చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తానండి.
ఓకే అండి, ఇప్పుడైతే మనం వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకున్నాము. తర్వాత ఏం చేయాలో మీకు చూపిస్తానండి. మామిడాకులు అయితే అలాగ ఉంచేసాను. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి కదా, నా దగ్గర కట్టలేక నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ పూలు చూడండి, ఇది పూజ సామాగ్రికి సంబంధించిన మన పూజకు పడినటువంటి పూలు అనమాట. ఇప్పుడైతే వీటిని మనము నేనేం చేస్తానో మీకు ఇప్పుడు చూపిస్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మనము వాటిని మొత్తం పీసులు పీసులుగా చేసుకున్నాము. అక్కడ కవర్లో ఉండే పూలు అనమాట. గ్రో బ్యాగ్ తీసుకున్నా ఫ్రెండ్స్ నేను, కొద్దిగా మట్టి. ఓకే, ఇప్పుడు మనము వీటిని ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఇప్పుడు ముందుగా అయితే మనము ఇటువంటి మీ దగ్గర కంటైనర్ ఉన్నా కూడా, గ్రో బ్యాగ్స్ ఉన్నా కూడా తీసుకోండి. నేను ఇంట్లోనే ఇదిని స్టిచ్ అనేది చేసుకున్నాను, మా వైఫ్ స్టిచ్ చేశారనమాట. గ్రో బ్యాగ్స్ కుట్టుకున్నాను. ఇప్పుడైతే మనము ఇందులో అయితే ముందుగా ఫస్ట్ ఒక లేయరు మనము మట్టి వేద్దామండి కింద. దీనికైతే డ్రైన్ హోల్ అయితే నేను పెట్టలేదండి, తర్వాత నేను పెట్టుకుంటాను. ఓకే, కొద్దిగా వేసా, కొద్దిగా మట్టి మాత్రం వేసాను, ఎక్కువ వేయలేదు. తర్వాత ఇప్పుడు ఈ ఆకులు మనము తోరణాలు కట్టుకుంటాం కదా, తోరణాలు కట్టుకునే మామిడాకులు అనమాట ఇవి. మనం ఇంటికి కూడా తోరణాలు కడతారు కదా, వాటిని కూడా మనం పడేయకూడదండి. వాటిని మనము కంపోస్ట్ చేసుకుంటే కంపోస్ట్ కూడా దాంతోనే మనం తయారు చేసుకోవచ్చు. మొక్కలకి మంచి ఎరువు అనేది తయారవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఒక లేయర్ వేసాను. ఇంకా ఇక్కడ గడ్డి ఉంది, ఆ గడ్డి కూడా వేస్తాను. వేసిన తర్వాత కొద్దిగా మట్టి అనేది కప్పేస్తానండి. చూసారా, ఇలా వేసుకున్నాను. తర్వాత కొద్దిగా మట్టి అనేది వేద్దాము. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. మనం బయట పడేయకూడదు అనమాట. మన దేవుని పూలు కానీ దేవునికి సంబంధించిన ఏవైనా సరే అండి, మనము బయట పడేస్తే తప్పండి. మనం బయట పడేయడం లేదు కదా, మన ఇంటి అవసరాల కోసమే మనము వాటిని పడేయకోకుండా మనము ఇంట్లోనే మనము ఇలా వాడుకుంటున్నాము. చూడండి, ఇవి అరిటాకులు. ఇవి పెద్ద పెద్ద పీసులుగా పెట్టుకుంటే అవి పట్టవు కాబట్టి నేను ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేశాను.
ఈ చెరుకు మొదలు తీసేస్తానండి, ఎందుకంటే ఇవి మొదలు మళ్ళా మనకి విగిరేస్తాయి అన్నమాట. వీటిని తీసేస్తున్నాను పక్కకు. ఎండిపోయిన తర్వాత మనము వాటిని వాడుకుందాము. ప్రజెంట్ అయితే వాటిని పక్కకేస్తున్నాను. ఇవి మనకి అరిటాకులు ఇవి ఉంటాయి కదా, ఇవి ఆకులు కూడా మనకి వీటి ఎర్త్ వామ్స్కి ఫుడ్ అనేది చాలా దీంట్లో వాటికి ఇష్టంగా తింటాయి అన్నమాట. అందుకని వీటిని మనం ఇలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఒక మట్టి, ఒక లేయర్ అనేది మట్టి వేస్తున్నాను. తర్వాత ఇది చూడండి, ఇది మనం కసువు ఊడ్చింటాం కదా గార్డెన్లో, ఇది అది కూడా వేసేసాను. ప్రతి ఒక్కరు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మనము తర్వాత ఇవి చేసేద్దాం. మిగతావి రిమైనింగ్ ఎండుటాకులు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటే మనకి వాటిని లేయర్ మెథడ్లో వేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడైతే పూజకు సంబంధించిన సామాగ్రి, ఫ్రూట్స్ అన్నీ మొత్తం అన్నీ ప్రతిదీ కూడా ఇందులో వేసేస్తున్నాను. చూడండి, అరటి తొక్కలు కూడా ప్రతిదీ కూడా ఈ పూలు. ఫైనల్గా ఈ ఆకులన్నీ వేసేస్తున్నాను. మనం బయటికి వెళ్ళి ఎక్కడికో వెళ్ళి మనం పైన గార్డెన్ స్టార్ట్ చేసి మనం మొక్క నాటుకోవడానికి మట్టి అనేది ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనమే ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే మొక్క కావాల్సిన పోషకాలన్నీ ఇందులో చాలా అంటే చాలా ఉంటాయి. ఓకే ఓకే ఇప్పుడు అన్నీ ఇలా వేసేసాను. తర్వాత ఇప్పుడు మనము ఫైనల్గా ఒక వన్ ఇంచ్ వరకు మట్టి అనేది ఇందులో మనం కప్పేద్దాం. ఇప్పుడు ఫైనల్ చూడండి మట్టి.
ఇలా వేసుకున్న తర్వాత మీరు వాటరింగ్ అనేది ఇవ్వండి కొన్ని రోజులకి. లేదంటే మీ దగ్గర ఉన్నటువంటి పుల్లటి మజ్జిగ కూడా కొన్ని ఉన్నట్లయితే పుల్లటి మజ్జిగ వేయండి. ఈ త్వరగా అనేది కంపోస్ట్ అనేది తయారవుతుంది. ఇది మీకు లెంత్ ఎక్కువ అనుకో కొద్దిగా ఇలా మడుచుకోవచ్చండి. గ్రో బ్యాగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు. చూడండి, ఫుల్ అయిపోయింది కదా. చూసారా, మనం ఇప్పుడు ఈ కంటైనర్ని నింపేయడం జరిగింది. మనం ఈ విధంగా మనము పూజ నుండి వచ్చినటువంటి మెటీరియల్ మొత్తం అంతా మనం పూజా సామాగ్రి అంతా నేను ఇలా ఈ గ్రో బ్యాగ్ అని నింపడం జరిగింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేయండి. ఇలా మనము నింపుకోవడం వలన కూడా మనకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అవేమిటంటే మనము ఇలా నింపుకోవడం వలన మనం బయటకు వెళ్ళి మట్టి కానీ అదేవిధంగా ఎరువు కానీ తెచ్చుకొని మనము ఆ మొక్కలు నాటుకోవడానికి ఇది ఇలా చేసుకోవడం వల్ల మనకి చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట, సులభంగా ఉంటుంది. ఇంకొకటి ఇది లైట్ వెయిట్ కూడా ఉంటుంది. మనకి ఫ్లోరింగ్కి చాలా వెయిట్ పడుకోకుండా కూడా ఈ లైట్ వెయిట్ మెథడ్, ఈ నేను ఇప్పుడు చూపించినటువంటి మెథడ్ చాలా ఈజీగా ఉంటుంది. ఇంకో బెనిఫిట్ ఏమంటే మనం వయసు అయిన వారు ఉంటారు కదా, వయసు పెద్దవారు వారు కానీ వా కొంతమంది లేడీస్ ఉంటారు, అటువంటి వారికి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇలా నింపుకోవడం వల్ల మనం ఈ కుండీలో మొక్కను నాటామనుకోండి, ఈ మొక్కను చూడండి అటు ఇటు ఈ విధంగా ఇక ఈ ప్లేస్ ఉంటే ఆ ప్లేస్కి, ఆ ప్లేస్ ఉంటే ఇంకో ప్లేస్కి మనం ఈజీగా పెద్దవారు కూడా ఈ విధంగా షిఫ్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇటువంటి టిప్స్ అని ఇటువంటి ఇలా చేసుకోవడం వల్ల ఇటువంటి ఉపయోగాలు ఉంటాయన్నమాట. ఆ వీడియోలో ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అదేవిధంగా దీనిలో కంటెంట్ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, హ్యాపీ గార్డెనింగ్. ఒక లైక్ ఇవ్వండి, తప్పుకోకుండా ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోకండి. ఫైనల్గా అయితే మనం పుల్లటి మజ్జిగ అయితే త్వరగా ఇది కంపోస్ట్గా తయారైపోతుంది. మళ్ళీ మనం ఫిఫ్టీన్ డేస్కి అంతా ఒక మొక్క అనేది ఇందులో నాటుకుంటే చాలా అంటే చాలా హెల్తీగా పెరుగుతుంది అనమాట. Okay, bye, happy gardening.